హాయ్ గైస్, టుడే ఈ వీడియోలో చెక్ దెయ్యం చర్చ్ గురించి తెలుసుకుందాం. అక్కడ కూర్చుని ఉన్నవి నిజంగా దెయ్యాలా? అసలు దాని మిస్టరీ ఏంటి? చెక్ రిపబ్లిక్లోని 14వ శతాబ్దపు చర్చ్ ఒకప్పుడు శిథిలావస్థలో ఉంది. సమాధి అవతల నుండి వచ్చే భయానకాలను సందర్శకులు చూడాలనుకునే పర్యాటకుల నుండి ఇప్పుడు కొత్త జీవితాన్ని పొందుతుంది. ఇక దాని మిస్టరీకి వస్తే, 2012లో ఆర్ట్ విద్యార్థి జాకుబ్ హత్రావా అనే సీనియర్ ఆర్ట్ థీరిస్ కోసం లుకోవా గ్రామానికి సెయింట్ జార్జ్ చర్చిని తన కాన్వాస్గా ఉపయోగించుకున్నాడు. అతను కాథలిక్ చర్చ్ పీఠాలను తెల్లటి వస్త్రంతో కప్పబడి ప్రత్యక్ష నమూనాలు, ప్లాస్టర్ క్లాత్తో తయారు చేసిన దెయ్యాల బొమ్మలను నింపాడు. దానిపై my mind అనే రచనలు కూడా రాశాడు. చెక్ రిపబ్లిక్ యొక్క దెయ్యం చర్చి గురించి వార్త బయటకు వచ్చింది. 2013లో ఒక వీడియోగ్రాఫర్ గగ్గుర్పాటు కలిగించే సంగీతం ఒక వీడియో క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. ఆ వీడియోకు 2 lakhs views వచ్చాయి. శనివారం మధ్యాహ్నం దాదాపు 150 మంది దెయ్యాల వద్దకు వచ్చే సమయంలో చర్చి తెరిచి ఉంటుంది. దెయ్యాల చర్చ సంరక్షకుడు పీటర్ క్లౌక్ మాట్లాడుతూ, చర్చికి వచ్చే అతిథుల పట్ల చాలా మందికి సానుకూల స్పందన ఉందని చెప్పారు. కానీ ఇది కూడా నిజం. లోపలికి రావడానికి నిరాకరించిన ఇద్దరు లేదా ముగ్గురు సందర్శకులు ఉన్నారు అని అతను చెప్పాడు. వారు తలుపులు గుండా చూశారు, కానీ వారు దాని గురించి బాగా భావించకపోవడంతో లోపలికి రాలేదు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జర్మన్ జాతి పారిష్ వాసులు చెక్లను బహిష్కరించినప్పుడు చర్చి శిథిలావస్థకు చేరుకుంది. 1960ల చివరి వరకు చర్చి క్షీణిస్తూనే ఉంది మరియు అంత్యక్రియల సమయంలో పైకప్పు ముక్కలు పడిపోవడం ప్రారంభించి తర్వాత వదిలేయబడింది. 2017లో ఆ చర్చిని రీమోడలింగ్ చేశారు. దానికి అయిన ఖర్చు దాదాపుగా 6 lakhs rupees. ఆ మనీ అంతా విరాళాల రూపంలో భయానిక ప్రేక్షకులు వారితో సెల్ఫీలు తీసుకోవడానికి మరియు వీడియో షూట్లు చేయడానికి ఆసక్తి చూపే సందర్శకులు వాటిని తీసుకువచ్చారు. అయితే సెయింట్ జార్జ్ దినోత్సవాన్ని జరుపుకోవడానికి దెయ్యాల చర్చిలో ఏటా ఏప్రిల్లో ఒక మాస్ నిర్వహిస్తారు. ఆన్లైన్లో ఉన్న చిత్రాలలో ఆ రోజున పీఠాలు జీవించి ఉన్నవారితో మరియు చనిపోయిన వారితో నిండిపోయి ఉంటాయని చూపిస్తుంది. మరెన్నో ఇలాంటి థ్రిల్లింగ్ ఫ్యాక్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.